చక్కగా అంటూ ఉన్నారు. అవే రామనవరాత్రులు. అట్లే ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు శరన్నవరాత్రులు, అవే దేవీ నవరాత్రులు అంటున్నారు. అట్లే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు వారాహి నవరాత్రులు అంట. అంటే ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి దశమి దాకా వచ్చేటువంటి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవి వారాహి నవరాత్రులు. మాఘమాసంలో వచ్చేటువంటి నవరాత్రుల్ని శ్యామల నవరాత్రులు అంటారండి. అంటే రాజశ్యామల, అది కూడా ఈ మధ్య బాగా వింటూ ఉన్నాం. వారాహి అమ్మవారి పేరు ఒకటి, రాజశ్యామల పేరు ఒకటి, ఈ మధ్య మారుమోగిపోతున్నాయి తెలుగు స్టేట్లో అంతా కూడా. అంటే ఈ ఉపాసన చేయటానికి ఆయా కాలాలు విశేషమైనటువంటి కాలాలుగా మనకు దేవీ భాగవతం చెప్తూ ఉంది. అయితే ఈ వారాహిదేవిని ఎవరు పడితే వాళ్ళు, ఎలా పడితే అలా వారాహి నవరాత్రులు చేయొచ్చునా? చేయకూడదనే దేవి భాగవతం చెప్తూ ఉందన్నమాట. ఎందుకంటే దానికి చాలా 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 ఉపాసన ఉండాలి. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రమే వారాహి నవరాత్రోపాసన చేయాలి అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నటువంటి విషయం. కానీ మనకు తెలియకుండా యూట్యూబ్లో చూసేసి చక్కగా ఫలానా యూట్యూబ్లో వారాహి అమ్మవారిని పూజిస్తే చాలు మొత్తం మారిపోతుంది జీవితమే అనేటువంటి రూపంలో కొంతమంది చెప్తూ ఉన్నారు. అది ఖచ్చితంగా మంచిదే, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. కానీ ఆ మంత్ర ఉపదేశం ఉండి గురువు ద్వారా వచ్చి గురూపదేశం ద్వారా చేసేటువంటి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా వారాహి నవరాత్రులు ఒకటి, శ్యామల నవరాత్రులు ఒకటి. దేవీ నవరాత్రులకు మాత్రం ఎటువంటి ఉపదేశాలు కానీ ఎటువంటి ఇంకా వాటికి అమ్మవారి భక్తే అర్హత అంట. దేవీ నవరాత్రులు చేయడానికి అమ్మవారి భక్తి ఒకటే అర్హత. కానీ ఈ వారాహి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కానీ లేదు శ్యామల రూపంలో ఉండే అమ్మవారిని కానీ పూజించాలి అంటే మాత్రం ఇష్టం వచ్చినట్లు చేయకూడదు అని చెప్పి దేవి భాగవతం చెప్తూ ఉన్నటువంటి విషయం. మనకు లలితా సహస్రనామావళిలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణ్యై నమః అని ఒక నామం ఉంటుందన్నమాట. ఆ ఇచ్ఛాశక్తి స్వరూపినే లలితా పరాభట్టారిక అంటారు. అట్లే జ్ఞానశక్తి స్వరూపంగా శ్యామలాదేవి చెప్తూ ఉంది దేవి భాగవతం. అట్లే క్రియాశక్తి స్వరూపంగా వారాహి అమ్మవారిని చెప్తూ ఉంది దేవి భాగవతం. అంటే ఇచ్ఛా, జ్ఞాన, క్రియ. ఇచ్ఛాశక్తిగా లలితాదేవి, జ్ఞానశక్తిగా శ్యామలాదేవి, క్రియాశక్తిగా వారాహీదేవిని మనకు దేవి భాగవతం చెప్తూ ఉన్నటువంటి విషయం. అందుకే ఈ అమ్మవారు జగన్మాత యొక్క రథ కర గజ తురగ సైన్య బలాలన్నిటినీ నడిపే సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహీదేవిని దేవీ భాగవతం చెప్తూ ఉంది. అమ్మవారికి ఒక విశేషమైన రాజ్యం ఉంది కదా, ఏంటి ఆ రాజ్యము? అమ్మవారి యొక్క రాజ్యం ఏంటి? మణిద్వీపం అమ్మవారి రాజ్యం. ఆ రాజ్యంలో ఎన్నో కోటలు దాటాలి. మొత్తం 18 కోటలు ఉంటాయి కదా, మనకు తెలుసు, అదంతా విస్తృతం. కానీ ఆ 18 కోటల్లో ఉండేటువంటి అమ్మవారి కోటాను కోట్ల సైన్యాలకన్నిటికీ కూడా సర్వ సైన్యాధ్యక్షురాలు ఎవరు అంటే వారాహి అమ్మవారంట. కాబట్టి ఆ అమ్మవారి స్వరూపాన్ని పూజించినట్లయితే అమ్మవారి యొక్క కోటాను కోట్ల గణాలు, ఆ అమ్మవారి సైన్యాన్నంతటినీ పూజించినటువంటి ఫలితం మనకు చక్కగా అమ్మవారు ఇస్తుంది అని చెప్పి దేవీ భాగవతం చెప్తూ ఉన్నటువంటి విషయం. అట్లే అమ్మవారి స్వరూపాన్ని ఒక్కసారి మనం గమనిస్తే వరాహ ముఖం, చక్కగా వరాహ ముఖంతో ఉన్నటువంటి అమ్మవారు అష్టభుజాలతో ఉంటుందండి. అష్టభుజాలంటే 8 భుజాలతో శంఖ, చక్ర, హల, హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ అంటే పాశం, అంకుశం, చక్కగా వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ ఆ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది అని చెప్పి దేవీ భాగవతం చెప్తున్నటువంటి విషయం. అంతేకాకుండా కేవలం వారాహి మాత ఒకరేనా అంటే లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి అని చెప్పి అమ్మవార్లు 4 రూపాలుగా ఉన్నారంట. అంతేకాకుండా ఈ అమ్మవారిని మనం మొదట చెప్పుకున్నాం, భూదేవి స్వరూపంగా, ధాన్యలక్ష్మీ స్వరూపంగా దేవీ భాగవతం చెప్తుందండి. అందుకే ఆమె చేతుల్లో ఏమున్నాయో ఒకసారి మనం గమనిస్తే నాగలి ఉంది, ఒక పక్క రోకలి ఉంది చక్కగా దంచడానికి, ఒక పక్క పండించడానికి నాగలి పట్టుకుంది, ఒక పక్క ఒడ్లు దంచడానికి రోకలి పట్టుకోనుంది వారాహీదేవి. అందుకే రోకలి మనకి ఇక్కడ కష్టం కాబట్టి ఈరోజు శాకంబరి స్వరూపంలో ఉండే అమ్మవారికి రోకలి బదులుగా అక్కడ ఒకటి పెట్టాం. మీరు గమనించారో లేదో, ఏం పెట్టాం అక్కడ? పొట్లకాయ పెట్టాం. చక్కగా ఒకటి పెద్దగా ఉండే పొట్లకాయ తీసి ఆ పొట్లకాయను అక్కడ ఉంచడం జరిగింది. వారాహి మాత అమ్మవారికి ముఖ్యమైన ఆయుధం ఏది అంటే రోకలి. కాబట్టి ఆ రోకలి స్వరూపంగా అమ్మవారికి అక్కడ పొట్లకాయను ఉంచడం జరిగింది. అట్లా రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అట్లే మన జన్మాంతరాల్లో చేసినటువంటి కర్మలను అమ్మ వేరు చేయటానికి చేతిలో రోకల్ని పట్టుకొని ఉంటుందంట. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడుతూ ఉంటారు. అట్లే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. ఎప్పుడూ కోరికలే కాకుండా ఈ జీవనానికి ఒక సాఫల్యత రావాలి అంటే ఏ కోరిక లేకుండా ఒక్కసారి పూజ చేసి చూస్తే అది అమ్మవారు ఇస్తుందంటారు. కాబట్టి ఒక్కసారి ఆ విధంగా మనం ఈ రోజున ఆ అమ్మవారిని పూజ చేయబోతూ ఉన్నాం. అయితే అమ్మవారి స్వరూపాల్లో సౌమ్యంగా ఉండే అమ్మవారు శ్యామలాదేవత అయితే, ఉగ్ర రూపంలో ఉండే అమ్మవారు వారాహీదేవి. శ్రీ విద్యా గద్యంలో కూడా అమ్మవారిని వారాహీదేవిని అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యుపసేవితే అని చెప్పి ఆ అమ్మవారిని కీర్తించారంట. చండీ సప్తశతిలో పారాయణం చేయడానికి ముందుగా కవచ స్తోత్రం అనేది ఒకటి పారాయణం చేస్తాం. చండీ సప్తశతి పారాయణం చేయాలన్నా హోమం చేయాలన్నా కవచ స్తోత్రం అనేది ఒకటి పారాయణం చేస్తాం అన్నమాట. ఆ కవచంలో ఏం చెప్పారంటే ఆయుర్రక్షతు వారాహి అని చెప్పి అమ్మవారు చెప్పిందంట. అంటే ఆయుర్రక్షతు అంటే తల్లి ప్రాణ సంరక్షిణి, మన ప్రాణాలను సంరక్షణ చేసేటువంటి తల్లిగా.